హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటంటే మన యలమంచి గ్రామంలో ఉన్న శ్రీ శ్రీ రామచంద్రమ్మ అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఈ గుడి యొక్క విశిష్టత ఏంటన్నది ఈరోజు నేను తెలుసుకోవాలి అనుకుంటున్నాను. అలానే మీతో కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా మనమైతే లోపలికి వెళ్ళిపోద్దాం. Bye bye.
Hi guys, welcome back to our channel. Andhra Pradesh రాష్ట్రంలోని అనకాపల్లి జిల్లాలోని యలమంచిలి గ్రామానికి చెందిన శ్రీ రామచంద్రమ్మ అమ్మవారు గ్రామదేవతగా భక్తుల ఆరాధన పొందుతున్నారు. ఇంతటి ప్రసిద్ధి చెందిన శ్రీ రామచంద్రమ్మ అమ్మవారి ఆలయం గురించి, ఆ దేవత విశిష్టత గురించి మనం తెలుసుకోబోతున్నాం. మీకు ఒకటి చెప్పనా, యలమంచిలి వచ్చి రామచంద్రమ్మ అమ్మవారిని దర్శించుకోకుండా వెళితే పులిహోరలో నిమ్మకాయ కలుపకుండా తింటే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. ఈ గుడి చుట్టూ ఉన్న పరిసరాలు చూస్తే మనసు ప్రశాంతంగా మారుతుంది. అక్కడ శాంతి వాతావరణం మనల్ని ఆధ్యాత్మికంగా నింపుతుంది. భక్తులు ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. మెట్ల మార్గం నుంచి వెళ్తుండగా మొదటిగా మనకి నాగబంధం విగ్రహం కనిపిస్తుంది. అది చెట్టు కింద ఉంటుందన్నమాట. సో అక్కడ దర్శించుకొని మనం రామచంద్రం గుడికి అయితే లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు మనం గుడిలోకి అయితే ప్రవేశించాము. ఇక గర్భగుడిలోకి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని వచ్చి మాట్లాడుకుందాం.
నమస్కారం.
శ్రీ మహాగణాదేవత అనుగ్రహ సిద్ధిరస్తు.
నమస్కారం అండి.
నమస్కారం.
నేను మధురవాణి ఛానల్ నుంచి మాట్లాడుతున్నానండి. ఈ గుడి విశిష్టత ఏంటో, దీని యొక్క వృత్తాంతం ఏంటన్నది మేము
యొక్క విశిష్టత తప్పకుండా వివరంగా చెప్తాను. అలాగే యొక్క గుడి చాలా విశేషమైన, చాలా వృత్తాంతమైంది. అలాగే ఈ యొక్క గుడి సుమారు నాలుగు వందల అరవై నాలుగు నాలుగు వందల అరవై నాలుగు చరిత్ర కలిగిన ఈ గుడి ముఖ్యం. అలాగే పూర్వం ఒక బ్రాహ్మణ దంపతులకు ఇద్దరు అక్కచెల్లు, రామమ్మ చంద్రమ్మ ఇద్దరు అక్కచెల్లు ఉండేవారు. అలాగే ఆ యొక్క కాలంలో తల్లి మా తల్లి చనిపోవడం చేత తండ్రి గారి మీద బాధ్యత పడింది. అయితే ఆ తండ్రి గారు ఏమిటయ్యా అంటే వారు వృత్తానుసారం ఆయన అనేక విధములుగా వారు వెళ్ళి ఆయన చేసుకునేవారు. చాలా సమయానికి ఆయన రావలేదు. అలాగే ఆ సమయంలో ప్ర ప్రకృతిలో బీభత్సమైన విశేషమైన తుఫాను, గాలి తుఫాను ఇవన్నీ కూడా సంచ వచ్చింది. ఆ సమయంలో అక్క చెల్లెలు పట్టుకొని కలి కలిసి కలిసి ఆ యొక్క అమ్మవారి యొక్క నూతి యందు ఆత్మార్పణ చేసుకున్నారు. అయితే ఇది తెలుసుకున్న ఇది అయిన అనంతరం తెలుసుకున్నారు. ఎవరు? తన తండ్రి గారు తెలుసుకుని ఆ రామమ్మ చంద్రమ్మ అమ్మవారు తండ్రి గారు మేము ఆత్మార్పణ చేసుకున్నాం, మేము దేవతా సంభూతులం కాబట్టి మమ్మల్ని మమ్మల్ని అక్కడ యొక్క మేము ఎక్కడ ఆత్మార్పణ చేసుకున్నామో అక్కడ ప్రతిష్ఠ చేయండి, మేము భక్తులందరికీ భక్తజనులందరికీ కూడా అనుగ్రహిస్తాం, మేము దేవతా సంభూతులం. ఆ విధంగా అమ్మవారు రామమ్మ చంద్రమ్మ ఆ ఇద్దరు కూడా ఆ తండ్రి గారికి చెప్పగా, ఆ తండ్రి గారు అమ్మ నేను అనేక విధంగా నేను యొక్క స్థి గుడి కట్టలేని స్థితిలో లేనివా లేనివాడిని, నేను ఎటువంటి నాకు స్థితి లేదు, మరి ఎలాగమ్మా అయితే నేను గ్రామ ప్రజ ఆ విధంగా అప్పుడు రామమ్మ చంద్రమ్మ వారు గ్రామ పెద్దలందరికీ కూడా ప్రజలకి కనపడి ప్రోత్సాహంతో ఆ విధంగా గుడిని ప్రారంభం చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క కొటారు సూర్యనారాయణరాజు గారు మొట్టమొదటిగా ఈ యొక్క గుడిని స్థాపించడం జరిగినది. అలాగే ప్రస్తుతం అమ్మ ఈ యొక్క ఉత్సవాలు కురుబిల్లి సుబ్బారావు గారు మరియు కొటారు శ్రీ రాజరాజేశ్వరి గారు మరియు ఇతర ఇతర పెద్దలు గ్రామ పెద్దలు అందరూ కలిసి ప్రస్తుతం అమ్మవారి యొక్క జాతర మహోత్సవాన్ని విశేషంగా జరిపిస్తున్నారు. అలాగే ఈ యొక్క ప్రతి లక్ష్మవారం కూడా విశేషంగా అమ్మవారికి సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి, అన్న సంతర్పణ అనే కార్యక్రమాలు జరుగుతున్నాయి.
అన్న సంతానం
అలాగే ప్రతి మూడేళ్ళకు ఒకసారి అమ్మవారి యొక్క జాతర మహోత్సవాలు, అలాగే అమ్మవారి యొక్క విశేషంగా మెరుపులు, అలాగే విశేషంగా భారీ బాణాసంచా కాల్పులు మూడు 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 సంవత్సరాలకు ఒకసారి జరుగుతూ ఉంటుంది.
ఎన్ని సంవత్సరాలకు ఒకసారి అండి?
అలాగే విశేషంగా పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి.
మరి పంతులు గారు, ఈ మధ్య విన్నానండి అమ్మవారి జన్మదినం ఉందని, అది ఎప్పుడండి?
అది అమ్మవారి జన్మోత్సవం ఏమిటాయి అంటే ఈరోజు ఈ సంవత్సరం విశ్వాసనామ సంవత్సరంలో మే ఒకటవ తారీఖు ఈ రేపు వచ్చే లక్ష్మీవారం నాడు అమ్మవారి యొక్క జన్మోత్సవం జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. అలాగే ఆ రోజు ఉదయం నుంచి విశేషంగా అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాలు, అలాగే అమ్మవారికి చండీ హోమము, అలాగే విశేషమైన సంస్కృత కార్యక్రమాలు జరుగుతున్నాయి. విశేషంగా అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. తప్పక అమ్మవారి యొక్క పూజా కైంకర్యాల్లో పాల్గొని అమ్మవారి యొక్క విశేషమైన యొక్క పూజా జయంతోత్సవాల్లో పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారని అందరి భక్తులందరికీ కూడా కోరుతున్నాం. అలాగే ప్రతి లక్ష్మీవారము, ప్రతి అమావాస్య, ప్రతి అష్టమి తిథి విశేషంగా అన్ని అన్ని విశేషమైన పర్వాల్లో అమ్మవారికి విశేషంగా పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే తప్పక అందరూ కూడా అమ్మవారిని దర్శనం చేసుకుని సమస్త అభిష్టాలు పొందుతారని కోరుతున్నాం.
అమ్మవారు మెరుస్తారు అంటారు కదండి, ఏ సమయంలో మెరుస్తారంటారండి?
తప్పకుండా అమ్మ. అలాగే అమ్మవారి యొక్క మెరుపులు ఉత్సవాలు ఎప్పుడయ్యా అంటే చైత్ర అమావాస్య నాడు, అనగా గంధ అమావాస్య అయిన అనంతరం మొదటి లక్ష్మీవారం నాడు అమ్మవారి యొక్క మెరుపు ఉత్సవాలు, జాతర మహోత్సవాలు చేస్తూ ఉంటారు. అలాగే అమ్మవా అమ్మవారి యొక్క గ్రామ పెద్దలందరూ కూడా విచ్చేసి అమ్మవారి యొక్క సన్నిధానానికి వెళ్ళి అమ్మవారికి విశేషంగా పిలుచుకుని దండకాలు అమ్మవారి యొక్క మన భక్తిపూర్వకంగా మనఃపూర్వకంగా అమ్మవారు వేడుకోగా ఆ విధంగా అమ్మవారు నిశరాత్రి యందు అంటే రాత్రి ఒంటి గంట నుంచి రెండు గంటల మధ్యలో అమ్మవారు గుడి ముందున, అలాగే లోపల గర్భాలయం యందు, అలాగే గుడి వెనకాల యందు అమ్మవారి యొక్క పద్మాకారంలో యందు అమ్మవారికి మెరుపు ఆ భక్తులందరికీ కూడా అనుగ్రహించి దర్శనం ఇస్తూ ఉంటారు.
చేస్తారు, శుభ్రం చేయించేస్తారు. చేయించేసిన తర్వాత ఆ రోజు మనుగుడు సామాను అది ఖాళీ టైములు మగోలు ఆ మంత్రాలు చదివి ఒక ఆవిడ ఉంటుంది. ఆవిడ మా మొత్తం వస్తారనమాట. ఇది ఇదే దారి, మీరు ఎలాగ వచ్చారు కదా అందుకే దారి ఇది ఇలాగనమాట. వీళ్ళు ఇల్లు కడుతున్నారా, అక్కడి నుంచి ఇలా వస్తారనమాట. వచ్చి అప్పుడు కిందకి వెళ్తారు. కిందకి వెళ్ళి ఎంత పసుపు ఎంత కుంకుమ అక్కడ అక్కడ పేపర్లో పెడతారు. పేపర్లో పెడతారు. పెట్టి ఆడికప్పుడు మంత్రాలు చదివేసి వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు అక్కడికి వెళ్ళి మంత్రాలు అవి చదువుతారు. పెద్ద మంత్రాలు అవి చదివి మైక్లో చెప్పుకుంటారు, పెద్ద మంత్రాలు చదువుతారు. అప్పుడు తల్లి వచ్చి స్నానం చేసి తిన్నాలైతే మా ఇల్లు చలి కూడా వచ్చి తిన్నాల. ఇప్పుడు ఏంటి ఆ పూర్వ పూర్వ పద్ధతులు వాళ్ళు మనుషులు ఎవరు లేరు కదా.
ఇక్కడ శబ్దం వచ్చేది, నడుపుతున్న శబ్దం.
ఇప్పుడు ఏంటంటే ఇంకా మరి ఆ తల్లి కూడా చలి లేకుండా పోతుంది.
అంటే పసుపు కుంకాలు పొద్దున్న వస్తే ఉంటాయని చెప్తారు కదా ఇక్కడ.
పొద్దున్న రాబోతుకి ఆ తల్లి పసుపు కుంకుమ తీసుకొని రాసుకొని స్నానం చేసినట్టు అక్కడ పసుపు అది చెదిరినట్టు ఉంటుంది.
ఉంటుందా?
విన్నారు కదండి మన యలమంచిలి గ్రామదేవత విశిష్టత ఏమిటన్నది. ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే ఆవిడ నిదర్శనం నేను కళ్ళకి కట్టినట్లు చూడడం అయితే జరిగింది. అది మీకు కూడా తెలియచేయడానికి కోసం అయితే నేను ఈ వీడియో అయితే చేశాను. ఇలాంటి మరెన్నో ప్రత్యేకమైన వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే నెక్స్ట్ ఏ వీడియో అయినా మీకు కావాల్సినట్లయితే కామెంట్ చేయండి. ఆ వీడియో మీకు ఎల్లవేళలా ఇవ్వడానికైతే నేను ప్రయత్నం చేస్తాను. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Bye bye.